అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. జ్యోతిష్య శాస్త్ర పండితులు, వాస్తు శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ప్రస్తుతం నాతో పాటుగా ఉన్నారు. మాట్లాడుతారు. నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, సాధారణంగా ప్రతి ఒక్కళ్ళు ఏదైనా తిథి చూసుకోవాలన్నా, ఏదైనా మంచి రోజు చూసుకోవాలన్నా అయ్యగారిని సంప్రదించరు. సో పర్టికులర్గా వాళ్ళు స్వతహాగా క్యాలెండర్లో చూసుకొని పర్టికులర్గా ఆ తిథిని బట్టి ఇది మంచి రోజు, ఇది చెడ చెడ్డ రోజు అని చెప్పి వాళ్ళు వాళ్ళే క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. ఈ విధంగా చేసుకోవచ్చా? అంటే స్వతహాగా తీసుకునే ఈ నిర్ణయాలు అనేవి మంచిని చేకూరుస్తాయా అనేది చిన్న డౌట్.
తప్పకుండా అమ్మా. ఇదేంటంటే వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంటే ఎవరికి వారు చూసుకోవచ్చు, తప్పేం కాదు. ఒకప్పుడు అందరూ ఎవరికి మన పాతకాలంలో అందరికీ ఆ నాలెడ్జ్ ఉండేది, కాలక్రమేపీ తగ్గిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇది మంచి చెడు రోజులు కాదు. ఇక్కడ మీరు బాగా అర్థం చే- ఇప్పుడు కొన్ని నక్షత్రాలు కొన్ని వాటికి చాలా మంచిది. అశ్విని నక్షత్రం ఉంది, ఔషధ సేవనానికి మంచిది.
ఓకే.
ఇప్పుడు పుష్యమి నక్షత్రం ఉంది, అన్నిటికీ మంచిదే, కానీ పెళ్ళి సంబంధ పెళ్ళి చేయడానికి మంచిది కాదు. అట్లా ఒక్కొక్క నక్షత్రం ఒక్కో దానికి మంచిది.
ఓకే.
ఇప్పుడు భరణి కృతిక ఉన్నాయి. పొరపాటున భరణి నక్షత్రం అంటే శుక్ర నక్షత్రం కదండి, శుక్రుడు చాలా మంచివాడు కదా, శుభ శుభగ్రహం కదా అని చేయకూడదు ఆ రోజు. యముడు దానికి అధిష్టాన దేవత. యముడు అధిష్టాన దేవత రోజు మీరు ఎట్లా చేస్తారు? అధిష్టాన దేవత ప్రభావం ఉంటుంది.
ఓకే.
అట్లా కొన్ని కొన్ని ఇప్పుడు సాధనలో కొన్ని తీవ్ర సాధనలు ఉంటాయి, వాటికి భరణి నక్షత్రం మంచిది తీవ్ర సాధన చేసేటప్పుడు మంత్ర సాధనలో. అట్లా మీకు ఏ నక్షత్రాలు దేనికి పనికి వస్తాయనే జ్ఞానం ఉండాలి.
ఓకే. అది
అలాగే ఏ తిథి దేనికి పనికి వస్తుంది, తిథులు ఉంటాయి మనకి, తిథినిత్యా దేవతలు ఉంటారు, ఆ దేవతలు బట్టి ఫలితం ఉంటుంది.
అవును.
అలాగే ఏ యోగం ఇవాళ, ఏ యోగము, ఏ కరణం, ఓకే, ఈ జ్ఞానం ఉంటే ఎవరైనా కూడా చూసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళు పంచాంగంలోనో లేకపోతే క్యాలెండర్లోనో చూసుకొని ముందుకు వెళ్ళవచ్చు, దానికేం అభ్యంతరం లేదు. అలాగే హోరా అని కూడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనకి ప్లానటరీ టైమ్స్ చాలా హో యాప్స్ ఉన్నాయి. ఆ హోరా చూసుకొని అది మనం రిమైండర్ పెట్టేసుకుంటే ఇప్పుడు ఈ హోరా ఇప్పుడు ఈ హోరా అని వస్తూనే ఉంటుంది. సన్ హోరా, శుక్ర హోరా ఇట్లా వస్తూ ఉంటుంది యాప్ అది.
ఓకే. యాప్ అది.
ఇప్పుడు వాళ్ళకి సరిగ్గా ఈ పంచాంగంలో ఇవేమి నాకు అర్థం కావట్లేదండి అనుకునే వాళ్ళు, ఇప్పుడు ఒక రవి హోర ఉందనుకోండి, మీరు ఏదైనా గవర్నమెంట్ వ్యక్తిని కలవడానికి, ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ లేదా మెడికల్ రిలేటెడ్ పనులకి రవి హోర పనికి వస్తుంది.
పని ఏదైనా.
చంద్రహోర ప్రయాణానికి పనికి వస్తుంది.
ఓకే.
అదేవిధంగా కుజహోర గొడవకు వెళ్ళడానికి పనికి వస్తుంది.
అమ్మో! <chuckles>
మరి ఇప్పుడు ఒకళ్ళ దగ్గర ఫైటింగ్కి వెళ్తున్నాము, ఒక ఆర్గ్యుమెంట్ తేల్చుకోవాలి, అదో ఇటో గెలవాలి, కుజహోరలో వెళ్ళాలి.
ఆ! గెలవాలి. ఓకే. హుహు.
బుధహోర వ్యాపార సంబంధించిన విషయాలు బాగుండడానికి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బుధహోరలో వెళ్తానికి కుదరదు, ఎందుకు బుధుడు నీచంలో ఉన్నాడు ఇప్పుడు.
ఓకే.
అంటే ఆ హోరా లార్డు ఇప్పుడుండే గోచారంలో ఎలా ఉన్నాడు దాన్ని హోరా అంటారు.
హ్మ్.
అలాగే గురుహోర ఏదైనా దేవతా సంబంధించినవి చేసుకోవడానికి మంచిది. అలాగే మంచి ఏదైనా శుభకార్యాలకు మంచిది.
హ్మ్.
ఏదైనా శుభంగా ప్రారంభించడానికి గురుహోర మనకు సమయం తెలియదు కానీ గురుహోరలో ప్రారంభించేస్తే సరిపోతుంది. శుక్రహోర వివాహ సంబంధించిన విషయాలు మాట్లాడడానికి. ఇప్పుడు గర్భాధానము అంటారు, వివాహం అయిన తర్వాత చేస్తారు, అది శుక్రహోరలో చేస్తే మంచిది.
ఓకే. ఓకే.
అలాగే శనిహోర, అది కూడా కొన్నిటికి మంచిదే, అన్నిటికీ సేవలు చేయడం శనిహోర మంచిది
హ్మ్. అన్నిటికీ కొంచెం ఈ ఈ రోజు చెయ్యకూడదు అని చెప్పి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ పర్టిక్యులర్‌గా తెలిసుండాలి అంటారు.
ఉంటారు. అది దేనికి ఏది పనికి వస్తుంది అనేది తెలుసుకోగలగాలి.
హ్మ్.
అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ హోరాధిపతి ఈరోజు గోచారంలో ఎలా ఉన్నాడు, పాపకత్తిరిలో ఉన్నాడా శుభకత్తిరిలో ఉన్నాడా తెలుసుకుని ఆ హోరను వాడాలి.
హుహు.
దీంతోపాటు మనకి ఈ ఈ గాలి వస్తుంటుంది చూసారా, ఈ గాలిని ఆధారంగా చేసుకొని కూడా కొంతమంది చంద్రనాడి, సూర్యనాడి, చంద్రనాడి
హ్మ్. హ్మ్.
దీన్ని చేసుకొని కూడా కొన్ని పనులు సాగిస్తూ ఉంటారు వాళ్ళు. ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు చంద్రనాడి లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తుంటాయి, ఒక్కొక్కసారి మాత్రం రెండు వస్తాయి.
అంటే గాలి ఎలా అయినా ఒకటే కదా గురూజీ. అవునా? హ్మ్.
అట్లాగా అదొక విద్య ఉంటుంది.
హ్మ్.
ఓకే, అలాగా మనకు హోరా ఏమిటి, లగ్నం ఏమిటి, లేకపోతే ఇవాళ ఏమిటి నిమిత్తము అంటారు. అందుకని మన వాళ్ళు ఎక్కడ బయలుదేరేటప్పుడు వెనక్కి పిలవద్దు అంటారు, ఎవరు ఎదురు వస్తున్నారో చూస్తారు.
అవును.
అవన్నీ ఏంటంటే నిమిత్తం అంటే ఎదురొచ్చిన వ్యక్తికి అంత శక్తి ఉంటుందని కాదు, లేదా ఎదురొచ్చిన పిల్లికి అంత శక్తి ఉంటుందని కాదు, ఏదో కుక్కకి అంత శక్తి ఉంటుందని కాదు, గోవుకి అంత శక్తి ఉంటుందని కాదు, లేదా చాకలి వాడు వస్తే మంచిది అంటారు ఎదురొస్తే.
హ్మ్.
ప్రకృతి మనకు ఒక సంకేతం ఇవ్వడం. పిల్లి ఎదురొచ్చింది, ప్రకృతి అంటే అమ్మవారు కదా, అమ్మవారు పిల్లి రూపంలో వాడికి చెప్తుంది, అరే బాబు నువ్వు అక్కడికి వెళ్తున్నావు, ఏదో ఇబ్బంది ఉంది, నువ్వేదో మర్చిపోయి వెళ్తున్నావేమో, నువ్వు వెళ్తున్న పని కరెక్టో కాదో, నువ్వు కలుస్తున్న వ్యక్తిని కరెక్టో కాదో చెక్ చేసుకో, ఒకసారి రీచెక్ చేసుకో అని చెప్పడం.
వాళ్ళ ద్వారా. హ్మ్. హ్మ్.
అది మనం తెలియక ఇవన్నీ మూఢనమ్మకాలు అంటాం.
ఓకే. హ్మ్.
ప్రకృతి ఇచ్చే ఒక ఇండికేషన్. మనము ఈ అనాలిసిస్ చేసే వాళ్ళు కొన్ని ఇండికేటర్స్ వాడతారు సాఫ్ట్వేర్లో.
హ్మ్.
ఇక్కడ ఇండికేషన్ చేస్తుందండి ఇదే అంటాం. ఈ షేర్ మార్కెట్ వాళ్ళు కూడా ఒక ఇండికేటర్స్ వాడతారు.
అవును.
మరి ఎట్లా వాడుతున్నాం అంటే అది ఒక ఇండికేషన్ అనమాట. ఇది షేర్ ఇటు వెళ్ళబోతుంది, డౌన్ అవబోతుంది, సెల్ చేయడం మంచిదా, ఇది కొనడం మంచిదా, అమ్మడం మంచిదా, ఆ ఇండికేటర్స్ని బేస్ చేసుకుని ఎట్లా వెళ్తారో మహర్షులు మనకి ఈ ప్రకృతి అనే అమ్మవారు మనం ఏదైనా ఒక పని చేసే ముందు ఇది ముందుగా సూచన ఇస్తుంది అని చెప్తుంది.
అన్
ఆ రకంగా చేసుకోవచ్చు. మీకు జ్ఞానం ఉంటే, అంటే మీకు నక్షత్ర జ్ఞానము, వార సంబంధించినటువంటిది, మన తిథి, నక్షత్రాలు, వారాలు, యోగాలు, కరణాల మీద జ్ఞానం ఉంటే దానికి తగ్గట్టుగా తెలుసుకొని కూడా మనం చక్కగా వెళ్ళవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే కలర్‌ని బట్టి మనం నిర్ణయించుకోవడమా గురూజీ? లేదా పర్టిక్యులర్‌గా నల్ల పిల్లి వస్తేనే దీన్ని గుర్తించాలి అనేదా? నల్లగా ఏది కనిపించినా ఓకేనా?
అంటే అలా కాదు, అమ్మ అలా కాదు, పిల్లి వరకే. ఎందుకంటే పిల్లి ఈజ్ కేతు అమ్మ.
హ్మ్.
పిల్లిని కేతువుతో పోలుస్తారు. కేతు ఏంటంటే ఎవరి జన్మజాత చక్రంలో అయినా కేతు ఉన్నాడు అనుకోండి ఎక్కడైనా స్థానంలో, దాని మీద వాళ్ళకి ఆటంకాలు కలగడం.
హ్మ్.
ఇప్పుడు నాలుగో స్థానంలో ఉన్నాడు, ఎడ్యుకేషన్లో ఆటంకాలు ఉంటాయి.
హ్మ్.
ఏడులో ఉన్నాడు కేతు, వివాహం విషయంలో ఆటంకాలు వస్తూ ఉంటాయి వారికి.
ఓకే.
రెండో స్థానంలో ఉన్నాడు, ధన విషయంలో ఏదో ఒకటి ఆగుతూ ఉంటుంది, లేదా కుటుంబంతో దూరంగా ఉండడం, ఇట్లాంటివి జరుగుతాయి.
హ్మ్.
అది ఫిఫ్టీ పర్సెంట్. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఆ అధిపతి ఎలా ఉన్నాడో చూడాలి. రెండో అధిపతి ఎలా ఉన్నాడు, రెండో అధిపతి బాగుంటే పెద్దగా దూరం ఉండడు, ఏదో కొంతకాలం ఏదో ఒక వారం పది రోజులు ఏదో ఎక్కడికి వెళ్ళి వచ్చి మళ్ళీ కలిసిపోతాడు. అలా కాకుండా రెండో రెండో అధిపతి కూడా సెపరేషన్ కారక స్థానాలతో ఉంటే ఏ విదేశాలకు వెళ్ళిపోవడమో, వేరే దగ్గరికి వెళ్ళి చదువుకోవడమో.
హ్మ్.
కొంతమంది చూడండి, వాళ్ళు ఏ గుంటూరులోనో విజయవాడలోనో ఉంటే అబ్బాయి వచ్చి హైదరాబాద్లో చదువుతాడు, లేకపోతే బెంగళూరులో వెళ్ళి చదువుతుంటాడు, లేకపోతే అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేస్తూ ఉంటాడు. అట్లా అది మెయిన్గా చూసుకోవాలి.
ఓకే.
అలా ప్రకృతి మనకు ఒక ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది,
సో, దాన్ని మనం గుర్తించి ముందుకెళ్ళాలంతే.
మనం గుర్తించుకొని ముందుకు వెళ్ళాలి, అంతే, అంతకు మించి కాదు.
ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.